అందరికీ నమస్కారం అండి. ఇవాళ నేను మీకు ఒక అద్భుతమైనటువంటి గుడి శ్రీ కేదారేశ్వర స్వామి గుడి నరసరావుపేటలో చూపించబోతున్నానండి. ఇది బరంపేట నుండి ఈ వల్లప్ప చెరువుకి వెళ్ళేటటువంటి రూట్లో ఉంటుంది. చాలా అద్భుతంగా, ప్రకృతి సౌందర్యంగా, ఏదో చూస్తే ఒక సినిమా సెట్టింగ్ లాగా ఉందండి. ఏ శివాలయంలోనూ మనం ఇంత అద్భుతంగా చూడము. ఇక్కడ ప్రతిదీ నాకు చాలా అద్భుతంగా ఉంది. చూడండి, ఓపెన్లో పైన ఎలాంటి కప్పు లేకుండా కొంత ఎత్తు మీద, అంటే కొన్ని మెట్ల పైన మహాకేదారేశ్వర లింగం ఉంది. చక్కగా అక్కడ పంపులు ఉంటాయి, పైన గంగాళంలో రాగి చెంబులు అవి కూడా ఉంటాయి. చక్కగా ఎవరికి వాళ్ళు అభిషేకం చేసుకోవచ్చు అన్నమాట. పూజారి కూడా ఉంటారు, మనం ప్రత్యేకంగా చేయించుకోవాలనుకున్న ఆయన కూడా చేస్తారు. పైన సహజ సిద్ధంగా లతలు అల్లిచ్చారన్నమాట, చాలా పరిమళభరితంగా ఉండేటటువంటి పువ్వులతోటి. పైన చూడండి చక్కగా ధారాపాత్ర ఉంది. అటు పక్కన చక్కగా వాళ్ళు అభిషేకం చేసుకోవటానికి ఉంది. ఎంతో అద్భుతంగా ఒక్కొక్క రాశి వాళ్ళకి ఒక్కొక్క మంత్రం కూడా ఆ పైన గోడల మీద చెక్కబడి ఉంది. ఆ మహానంది ఎంత బాగుందో చూడండి. ఇది ముఖద్వారం. ఆ ముఖద్వారం మీద దశావతారాలు చెక్కబడి ఉన్నాయి. కిందేమో ఒక కమలం ఉండి సాష్టాంగ నమస్కారం చేస్తూ కొంతమంది భక్తులు కింద శిల్పాలలాగా ఉన్నాయన్నమాట. అద్భుతంగా ఎదురుగా ఒక దీపస్తంభం ఉంది. ఎక్కడా లేని విధంగా ధ్వజస్తంభం లాగా ముందు కట్టబడినటువంటి ఒక రాతి స్తంభానికి చూడండి, ఆ రాతి స్తంభం అటు అటువైపు ఇటువైపు రెండు వైపులు త్రిశూలాలు ఉన్నాయి. దాని మీద కూడా చాలా శిల్ప సౌందర్యంతో చెక్కబడి ఉందన్నమాట. ఇక్కడ మనం విఘ్నేశ్వరుడు, ఆ విఘ్నేశ్వరుడు కూడా ఈ శివునికి ముందు వైపు ఉంటారు. ఇక్కడ కూడా విఘ్నేశ్వరుడు రెండు ఒకే శిల్పం, అంటే ఒకే రాయి, ఒక ఒకవైపు రాజగణపతి, ఒకవైపు లక్ష్మీ కుబేర గణపతి, అంటే రెండు వేరు వేరు శిల్పాలు చెక్కి ఒకదానికొకటి ఆపోజిట్గా పెట్టారన్నమాట. అటువైపు లక్ష్మీ కుబేర గణపతి, ఇటువైపు రాజ గణపతి ఉంటారు. ఈ ప్రత్యేకమైనటువంటి పూజలు ఇక్కడ పూజారి చేస్తారు. మనంతటా మనం వెళ్ళి చక్కగా గరిక పెట్టుకొని ఆ స్వామికి దీపారాధన కూడా చేసుకోవచ్చు. అంత ఒక విశాలమైన పార్క్ లాగా ఉందన్నమాట. పైన చూడండి, ఇక్కడ కూడా పైన రూఫ్ లేదన్నమాట. చక్కగా లతలు అల్లిచ్చారు. ప్రస్తుతం అయితే అవి ఎండిపోయి ఉన్నాయి, కానీ అవి పచ్చగా కళకళలాడుతూ ఉంటే పూలతో చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ రకరకాలైనటువంటి చెట్లు కూడా ఉన్నాయి. ఉసిరి చెట్టు ఉంది, మారేడు చెట్టు ఉంది, తులసి వనం ఉంది. ఇక్కడ చూడండి నాగశిలలు. ఈ నాగశిలలు చాలా ప్రత్యేకం. సుబ్రహ్మణ్య స్వామి శిల మీద చెక్కుకుంటారు. జంట నాగులు ఉన్నాయి, నాగబంధం ఉంది. అలాగే ఇక్కడ నాగేశ్వర స్వామి పెద్ద ఐదు శిరస్సులతో ఉన్నారు. ఇక్కడ ఈ చివర గోమాత శిల్పం చెక్కబడి ఉందన్నమాట దాని మీద. ఇక్కడ ఈ విశాలమైన ప్రాంగణంలో ఎక్కడైనా సరే కార్తీక మాసం అంతా చక్కగా దీపాలు వెలిగించుకుంటున్నారు. చూడండి ఎంత సౌందర్యభరితంగా ఉంది. అక్కడ ఇటువైపు చిన్న శివలింగం ఉంది, పాలరాతితోటి కాలభైరవుడు ఉన్నాడు. ఇది చూడండి ధ్వజస్తంభం అంతా విచిత్రంగా, అంటే త్రిశూలాలు అంటే అటు ఇటు రెండు, బహుశా ఇవి కాలభైరవుడికి ప్రతీకగా ఉండే శునకాలు అయి ఉంటాయి. ధ్వజస్తంభం మీద కుమారస్వామి చెక్కబడింది. ఇదిగోండి శివలింగము, కాలభైరవుడు ఆ చివర ఉన్నారు. గుడిని ఆనుకొని ఆవుల సత్రం ఉంది. వేణుగోపాల స్వామి విగ్రహం ఒక చిన్న కొలంలో ఉంటుంది. అక్కడ ఒక నక్షత్ర దాబులు ఉంది. వెనకాల గోవులు ఉన్నాయి. మనం ఆ గోవులకి చక్కగా దాణా పెట్టుకోవచ్చు. ఇలా బయట వైపు యజ్ఞశాల కూడా ఉందండి. ఇలాంటి ఒక అపురూపమైనటువంటి ఈ కేదారేశ్వర స్వామి గుడిని తప్పకుండా దర్శించండి. Thank you.